మనుషులు దేవుడికి చేతులు జోడించి ఎందుకు మొక్కుతారు? దేవుడికి ఆ చేతులు అవసరమా? లేదా మన బాడీలో ఏమన్నా మార్పు జరుగుతుందా? ఇప్పటి వరకు మీరు వినని నిజం ఇప్పుడు పది నిమిషాల్లో మీకు చెప్పారు. చేతులు జోడించడమంటే సాధారణ యాక్షన్ కాదు. ఇది మన మెదడుకి శాంతి మోడ్లోకి వెళ్ళు అని ఇచ్చే సీక్రెట్ సిగ్నల్. పురాతన శాస్త్రం ప్రకారం చేతులు జోడిస్తే బాడీలోని ఎనర్జీ సర్క్యూట్ క్లోజ్ అవుతుంది. అప్పుడు మన లోపలి పాజిటివ్ శక్తి డివైన్ శక్తితో కనెక్ట్ అవుతుంది. మన వేళ్ల చివరల్లో ఉన్న నర్వ్స్ కలిస్తే మెదడు వెంటనే కామ్ అవుతుంది, డివోషన్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. చేతులు మన యాక్షన్ ఎనర్జీని క్యారీ చేస్తాయి. అవి జోడించినప్పుడు మన యాక్షన్స్ కూడా డివైన్ డైరెక్షన్లోకి అలైన్ అవుతాయి. దేవుడి ముందు చేతులు జోడించడమంటే ఈగోని పెట్టి రావడం. అప్పుడు మనసు ఓపెన్ అవుతుంది, ప్రార్థన ప్యూర్గా బయటకు వస్తుంది. నమస్కారమనేది రెస్పెక్ట్ కాదు, అది ఎనర్జీ ఎక్స్చేంజ్. చేతులు జోడించినప్పుడు మన mind, breath, focus all align అవుతాయి. ఇదే భక్తి శక్తి. ఇది యాంగర్ తగ్గిస్తుంది, ఫోకస్ పెంచుతుంది, హార్ట్ని స్టేబుల్ చేస్తుంది, మైండ్ని డివోషన్ మోడ్లో పెట్టేస్తుంది. దేవుడికి చేతులు అవసరం లేదు, మనల్ని అలైన్ చేసుకోవడానికి మనకే అవసరం. ఇంకా ఇలా డీప్ క్యూరియస్ తెలుగు కంటెంట్ కోసం ఫాలో చేయడం మర్చిపోవద్దు.